Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Bollywood star heroine Deepika Padukone Kalki 2898 AD సినిమాతో tollywood లోకి అడుగు పెడుతోంది. పాన్ వరల్డ్ రేంజ్లో ఈ సినిమాని నాగ్ అశ్విన్ సిద్ధం చేస్తున్నారు. ఇండియన్ సిల్వర్ స్క్రీన్ పై అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతోన్న మూవీగా kalki 2898 AD ఉంది. జూన్ 27న ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. ఇండియన్ మైథాలజీ బేస్ చేసుకుని సైన్స్ ఫిక్షన్ జానర్లో ఫ్యూచరిస్టిక్ కాన్సెప్ట్స్తో kalki మూవీ ఉండబోతోంది. ఇదిలా ఉంటే ఈ మూవీ ప్రమోషన్స్ ప్రస్తుతం జరుగుతున్నాయి. రీసెంట్గా బుజ్జి విత్ భైరవ గ్లిమ్స్ను చిత్ర యూనిట్ రిలీజ్ చేసింది. దీనిని చిత్ర యూనిట్ వారి వారి సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి ప్రమోట్ చేస్తున్నారు. అయితే దీపికా పదుకునే మాత్రం kalki డిజిటల్ ప్రమోషన్స్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం లేదట. దిశా పటాని, అమితాబ్ బచ్చన్ లాంటి స్టార్ గ్లిమ్స్ని షేర్ చేయడంతో పాటు మూవీ విశేషాలు పంచుకుంటున్నారు. దీపికా పదుకునే మాత్రం షూటింగ్ కంప్లీట్ చేసిన తరువాత kalki సినిమా గురించి తన ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా పోస్టులు చేయడం లేదట. రీసెంట్గా వచ్చిన గ్లిమ్స్ని కూడా కనీసం షేర్ చేయలేదు. Prabhas అభిమానులు గుర్రుగా ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. ఎంత పెద్ద స్టార్ అయినా కూడా సినిమాని ప్రమోట్ చేయకపోవడం కరెక్ట్ కాదనే మాట వినిపిస్తోంది. తాను చివరిగా నటించిన లేడీస్ సింగం మూవీ స్టిల్స్ ని ఇన్స్టాగ్రామ్ లో పంచుకుంది. అలాగే ఆమె నుంచి చివరిగా థియేటర్స్ లోకి వచ్చిన ఫైటర్ మూవీని ఇన్స్టాగ్రామ్ లో గట్టిగానే ప్రమోషన్ చేసింది. kalki 2898 AD సినిమాలో నటించింది అని పేరుకే గాని ఒక పోస్టర్, గ్లిమ్స్ కూడా ఆమె పేజ్లో లేదని డార్లింగ్ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. సినిమా రిలీజ్కి ఇంకా నెల రోజుల సమయం మాత్రమే ఉంది. అయినా కూడా దీపికా పదుకునే kalki సినిమా గురించి ఒక్క ట్వీట్ కూడా వేయకపోవడంపై ఇండస్ట్రీలో కూడా చర్చ నడుస్తోంది. ప్రస్తుతం ఆమె గర్భవతిగా ఉండడంతో విశ్రాంతి తీసుకుంటుంది. కానీ ఇన్స్టాగ్రామ్లో మాత్రం యాక్టివ్గానే ఉంది. మరి ఎందుకని దీపిక kalki 2898 AD movie ప్రమోషన్స్ని ఇంత లైట్ తీసుకుంటుంది అనేది అర్థం కాని ప్రశ్నగా ఉంది. Prabhas లాంటి పాన్ ఇండియా స్టార్తో చేస్తున్న దీపిక kalki పట్టించుకోకపోవడానికి ఇంకా కారణం ఉందా అనేది తెలియాల్సి ఉంది.